ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు ఆషాఢమాస వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం పట్ స్వాహ అంటుంది మంత్రశాస్త్రం. మనము వారాహి అమ్మవారి యొక్క దీక్షను గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా స్వీకరిస్తూ ఉన్నాం. కొంతమంది గుప్తంగా వస్త్రధారణ చేయకపోయినా గృహంలో అమ్మవారి యొక్క తొమ్మిది రోజుల పాటు దీక్ష చేస్తూ ఉన్నారు కొంతమంది నా యొక్క ఆత్మ బంధువులు. ఇప్పుడు ఎక్కువ మంది varahi deeksha ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, నియమాలేంటి అనేటటువంటి ప్రశ్నలు కూడా అడుగుతున్నారు గత కొన్ని రోజుల నుండి. అంటే ఇక్కడ వైభవం, ఒకప్పుడు దాచబడి ఉంచబడినటువంటి తత్వం ఏదైతే ఉందో, శక్తి తత్వం ఏదైతే ఉందో, ఆ తత్వం మరలా ప్రజలందరూ కూడా నేర్చుకోవాలి, నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నా కుటుంబాన్ని ఉద్ధరించుకోవాలి, తద్వారా ఈ సమాజంలో ధర్మాన్ని వృద్ధి చేయడానికి, ధర్మాన్ని రక్షించడానికి నా వంతు కృషి చేయాలనేటటువంటి సంకల్పం ప్రబలంగా ఉన్నటువంటి కాలం ఇదంతా కూడా. అందుగురించే వారాహి అమ్మవారి యొక్క దీక్ష, వారాహి అమ్మవారి యొక్క మంత్రము, వారాహి అమ్మవారి యొక్క సాధన, దశమహావిద్య అమ్మవారి యొక్క మంత్రము సాధన పూజలు, కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రము పూజలు, దేవాలయ దర్శనము అనేటటువంటి వ్యవహారాలలో ఎక్కువ మంది ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క కలియుగంలో మనకు మనం ధర్మ మార్గంలో నడుస్తున్నా సరే, ఎవరికి ఏ విధమైనటువంటి అపకారాన్ని చేయకుండా మన పని మనం చేసుకున్నా సరే, కానీ ఇక్కడ ఏదో రకమైనటువంటి బాధ, అపనిందలు, దుఃఖాలు, కష్టాలు వేధిస్తూ ఉన్నటువంటి కాలం ఈ యొక్క కలికాలం. మరి యొక్క బాధలు, దుఃఖాలు, కష్టాలు పోగొట్టుకోవడానికి తీక్షణంగా తీవ్రంగా ఉన్నటువంటి బాధలను శీఘ్రంగా పోగొట్టుకునేటటువంటి మార్గమే ఈ యొక్క దశమహావిద్య మంత్ర సాధన, వారాహి అమ్మవారి యొక్క మంత్ర సాధన, కాలభైరవ స్వామి వారి యొక్క మంత్ర సాధన, కాలభైరవ స్వామి వారి యొక్క ప్రత్యేకమైనటువంటి జప తప హోమ కార్యాలు. వారాహి మాత అష్టమాతృకా శక్తులలో అలాగే అష్టభైరవీ శక్తులలో పశ్చిమ దిక్కుకు అధిపతిగా ఉంటారు. ఈ యొక్క వారాహి మాత ఉన్మత్త భైరవ స్వామితో కలిపి ఉంటారు. అంటే ఎటువంటి భయంకరమైనటువంటి కష్టాలున్నా సరే ఈ యొక్క జీవిత కాలంలో ఆ కష్టాన్ని కూకటి వేళ్లతో పెకిలించేటటువంటి దేవతగా కొంతమంది ఉపాసకులు, గురువులు కూడా భావిస్తూ ఉంటారు.
Rajahmundry వరంలో అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో వారాహి అమ్మవారి యొక్క దీక్షకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేయబడింది. వారాహి అమ్మవారి యొక్క దీక్ష ఆషాఢ శుద్ధ పాడ్యమి శనివారం పునర్వసు నక్షత్రం పర్వదినాన అనగా జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వారాహి అమ్మవారి యొక్క దీక్ష మంత్రపూర్వకంగా ఇవ్వబడుతుంది. ఆసక్తి ఉన్నటువంటి నా తల్లులు, చెల్లెములు, సోదరులందరూ కూడా యొక్క వారాహి అమ్మవారి యొక్క దీక్షను పొందవచ్చు. విరమణ పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు ఉదయం పది గంటలకు విరమణ ఉంటుంది. ఈ యొక్క ఆషాఢ గుప్త నవరాత్రి వారాహి అమ్మవారి దీక్ష తొమ్మిది రోజుల పాటు ఆచరించాలి. ఈ తొమ్మిది రోజుల పాటు నియమాలు ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తములో నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీ యొక్క పూజను ప్రారంభించాలి. అంటే తెల్లవారుజామునే ప్రారంభించాలి. నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభించి మీ శక్తిని బట్టి, మీకున్న సమయాన్ని బట్టి ఆరు గంటల ముప్పై నిమిషాల వ్యవధిలో మీ యొక్క పూజను సంపూర్ణం చేసుకోవాలి. మరియు రాత్రి కాలంలో ఆరు గంటల నుండి పది గంటల వరకు మీ ఇష్టం, మీకున్నటువంటి సమయాన్ని బట్టి పది గంటల వరకు, పదకొండు గంటల వరకు, కొంతమంది గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం కూడా రాత్రి పన్నెండు గంటల వరకు, ఒంటి గంట వరకు కూడా అమ్మవారి యొక్క సాధన, పూజ, జపం చేసి ఎంతో గొప్ప అభివృద్ధిని సాధించారు. నాకు కొన్ని వేల మంది ఈమెయిల్స్ పంపించారు, మెసేజ్లు రాసి పంపించారు, లెటర్స్ కూడా పంపించారు. కేవలం వరాహి అమ్మవారి యొక్క మంత్రం, అమ్మవారి యొక్క నవరాత్రులు పూజ చేసి మేము గొప్ప స్థాయికి వచ్చాము, మాకున్న ఆటంకాలను తొలగించుకున్నాము, మా పిల్లలు వారు అనుకున్నటువంటి వ్యవహారాల్లో ఉత్తీర్ణత సాధించారు, గొప్ప ర్యాంకులు సాధించారు, మా భూ సమస్య తీరింది, మా కష్టాలు పోయాయి, మాకు అనంతమైన శక్తి చేకూరింది, మా కుటుంబంలో మా పిల్లలకు వివాహం, ఉత్తమ జీవిత భాగస్వామితో వివాహం కూడా అయింది, మా అప్పులు పోగొట్టుకోవడానికి మార్గం చూపించింది ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క దీక్ష చేయడం వల్ల అని కొంతమంది వారు పంపించినటువంటి మెసేజ్లు కానీ లెటర్లు కానీ చూస్తే నాకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ దీనికి కారణం వారి భక్తి, అనంతమైనటువంటి విశ్వాసం. ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, అనంతమైన విశ్వాసంతో ఈ యొక్క అమ్మవారిని పూజిస్తారో అతి శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో పాడ్యము నుండి నవమి వరకు జరిగేటటువంటి తొమ్మిది రోజుల పాటు దీక్ష చేయడం ద్వారా జీవితం, అలాగే జీవితంలో అనుభవిస్తున్నటువంటి కష్టాలు, దుఃఖాలు అన్నిటి నుంచి కూడా విముక్తి కలుగుతుందని గురువులు మన మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. ఇక్కడ అమ్మవారి యొక్క దీక్ష ఎప్పుడు స్వీకరించాలి అనేది కూడా తెలియజేశాను, ఎప్పుడు విరమణ చేయాలని కూడా తెలియజేశాను. ఇప్పుడు అమ్మవారి యొక్క దీక్షకు సంబంధించి వస్త్రాలు, అమ్మవారికి సంబంధించి శ్వేతవర్ణం, తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి, పురుషులైనా స్త్రీలైనా సరే. ఈ యొక్క వస్త్రాలు ధరించేటప్పుడు వీలైనంత వరకు అంచు ఉండాలి. అది ఎరుపు రంగుతో కూడినటువంటి అంచు ఉంటే మరీ మంచిది. ఆ యొక్క తెలుపు రంగు చీరకు ఎరుపు రంగు అంచు. ఓకే, ఎరుపు రంగు దొరకకపోతే పసుపు రంగు అయినా సరే తీసుకోవచ్చు. ఆ యొక్క కండువా వీలైనంత వరకు ఎరుపు రంగు కండువా కానీ ఎరుపు రంగు టవల్ కానీ మెడలో ధరించండి. అంటే అమ్మవారి యొక్క దీక్షా వస్త్రాలు తెలుపు వస్త్రం తెలుపు రంగుతో ఉండాలి, అంచు ఖచ్చితంగా ఉండాలి. ఈ యొక్క కండువా భుజం పైన ధరించేటటువంటి కండువా తుమాలు మాత్రం ఎరుపు రంగులో ఉండాలి. ఇవి అమ్మవారికి సంబంధించినటువంటి వస్త్రాలు. అలాగే అమ్మవారికి మాల, రుద్రాక్ష మాల నూట ఎనిమిది పూసలు కలిగినటువంటి ఒక కొనపూస కలిగినటువంటి రుద్రాక్షమాలను స్వీకరించాలి. ఆ యొక్క కొనపూసకు వారాహి అమ్మవారి యొక్క ముద్ర ఉంటుంది, పెండెంట్ ఉంటుంది, డాలర్లు అంటాం మనము. ఆ డాలర్ లాంటిది ఆ యొక్క మాలకు ఖచ్చితంగా ఉండాలి. ఆ యొక్క వారాహి అమ్మవారి యొక్క డాలర్తో ఆ యొక్క పెండెంట్తో కూడినటువంటి నూట ఎనిమిది పూసలు కలిగినటువంటి రుద్రాక్షమాలను తొమ్మిది రోజుల పాటు మెడలో ధరించాలి. అలాగే దీక్షను మంత్రపూర్వకంగా మన Rajahmundry వరంలో కాలభైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ యొక్క దీక్షను పాఠ్యమి రోజున అనగా ఆరో తారీఖున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఇవ్వబడుతుంది. దీక్షా వస్త్రాలు మీరు ధరించి లేదా దీక్షా వస్త్రాలు తీసుకొని అక్కడే వస్త్రాలు మీరు మార్చుకొని ఈ యొక్క రుద్రాక్షమాలను మెడలో ధరించి దీక్షను స్వీకరించవచ్చు. దీక్షాకాలం అంతా కూడా మొదటి విషయం బ్రహ్మచర్యం పాటించాలి. రెండు, భూశయనం చేయాలి. మూడు, శాకాహార భోజనం మాత్రం చేయాలి. నాలుగు, తల వెంట్రుకలు కానీ గోర్లు కానీ కత్తిరించుకోకూడదు. ఐదు, ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు వీళ్ళని అపశబ్దాలను, తప్పు పదాలను తిట్టడం, దూషించడం, ఇతరులను బాధ పెట్టడం లాంటివి అస్సలు చేయరాదు. అలాగే ఈ యొక్క దీక్షాకాలం అంతా కూడా ఆరు, ఉదయం పూజ పంచోపచార పూజ చేయాలి. రాత్రి కాలంలో అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రాత్రి కాలంలో పోటు రాత్రి కాలంలో కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజను చేయడం అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఈ యొక్క అమ్మవారి యొక్క మాలను మెడలో ధరించిన తర్వాత మీరు ఏదైనా రుద్రాక్షమాలతో, స్ఫటికమాలతో, పగడాల మాలతో, హకీకమాలతో జపం కూడా చేసుకోవచ్చు. అవకాశం ఉంది అంటే చేయండి. అలాగే ఈ యొక్క దీక్షాకాలం అంతా రోజు ఖచ్చితంగా పది మాలలు అమ్మవారి యొక్క మంత్రం జపం చేయాలి. ఉదయం పది మాలలు జపం చేయాలి, రాత్రి కూడా పది మాలలు జపం చేయాలి. అమ్మవారి పూజకు సంబంధించి ముఖ్యంగా గంధం, ఎరుపు రంగు పువ్వులు, అగరబత్తి ధూపం, ఆవు నెయ్యి దీపం, అలాగే నైవేద్యం మీకు లభ్యమవుతున్నటువంటి ఫలాన్ని కానీ లేదా చిత్రాన్నం కానీ క్షీరాన్నం కానీ ఉదయము సాయంత్రం కూడా అమ్మవారికి ప్రసాదంగా నివేదన చేయాలి. ఆ యొక్క పదార్థాన్ని పూజ అయిన తరువాత మీ కుటుంబ సభ్యులంతా కూడా ఖచ్చితంగా స్వీకరించాలి. వారాహి దీక్షలో ఉన్నప్పుడు మరియు దీక్ష లేనప్పుడు కూడా, అంటే దీక్షలో ఉన్నటువంటి వారు, దీక్షలో లేనటువంటి వారు అందరూ కూడా ఈ యొక్క సులువైనటువంటి పూజను అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం గృహంలో ఆచరించండి. ఈ యొక్క గుప్త నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారి యొక్క మంత్రం ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ. అమ్మవారి పూజకు ముఖ్యంగా ఐదు పదార్థాలు: గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. వీటిని సమకూర్చుకోండి ప్రతిరోజు కూడా, ఉదయం పూజకు సాయంత్రం పూజకు కూడా. ఓం లం పృథివీ తత్వాత్మికాయే నమః.
శ్రీ వారాహి దేవతాభ్యో నమః గంధం ధారయామి అంటూ గంధాన్ని అమ్మవారి యొక్క చిత్రపటానికి సమర్పణ చేయండి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై నమః శ్రీ వారాహి దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి అంటూ పుష్పాలను అమ్మవారి యొక్క చిత్రపటానికి సమర్పణ చేయండి. ఓం హ్యం వాయుతత్వాత్మికాయై నమః శ్రీ వారాహి దేవతాభ్యో నమః ధూపమాఘ్రాపయామి అంటూ అమ్మవారికి ఆ యొక్క చిత్రపటానికి అమ్మవారి డాలర్కు కూడా అగరబత్తి ధూపం, సంబ్రాణి లేదా గుగ్గులం ధూపాన్ని వేయండి. ఓం హ్రం తేజతత్వాత్మికాయై నమః శ్రీ వారాహి దేవతాభ్యో నమః దీపం సమర్పయామి అంటూ ఆవు నెయ్యి దీపాన్ని, కర్పూరాన్ని కాదు సుమా, ఆవు నెయ్యి దీపాన్ని అమ్మవారి యొక్క చిత్రపటానికి అమ్మవారి డాలర్కు కూడా ఆ యొక్క దీపాన్ని చూపించండి. ఓం వం అమృతతత్వాత్మికాయై నమః శ్రీ వారాహి దేవతాభ్యో నమః అమృత నైవేద్యం సమర్పయామి అనుచు మీరు మీ యొక్క సౌలభ్యాన్ని బట్టి గృహంలో తయారు చేసినటువంటి చిత్రాన్నం, క్షీరాన్నం లేదా ఏదైనా ఫలాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఓం సం సర్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాభ్యో నమః సర్వోపచార పూజార్థం పుష్పం సమర్పయామి లేదా అక్షతాన్ సమర్పయామి అంటూ ఆరవ ఉపచారంగా మీరు రెండు అక్షతలను కానీ రెండు పుష్పాలను కానీ సర్వోపచార పూజార్థం అక్షతాన్ సమర్పయామి అంటూ అమ్మవారి చిత్రపటం వద్ద ఒక రెండు పుష్పాలను కానీ అక్షతలు కానీ ఉంచండి. ఈ విధంగా ఉపచార పూజలతో పూజ సంపూర్ణమైంది. తదుపరి ఆ యొక్క దేవతా ప్రాంగణంలో లేదా ప్రశాంతమైన వాతావరణంలో మీరు కూర్చొని అమ్మవారి యొక్క మంత్రం ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ ఈ మంత్రము దీక్షాకాలం తొమ్మిది రోజుల పాటు కూడా రోజు పది మాలలు, ఉదయం పది మాలలు, రాత్రి పది మాలలు, మీ శక్తిని బట్టి ఇంకా ఎక్కువ జపం చేస్తామంటే ఎక్కువ జపం కూడా చేయొచ్చు. ఈ విధంగా జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి మంత్రం జపం చేయడానికి ముందు మీరు పంచమూర్తి పూజ, ఓం మాతృభ్యో నమః, మీ తల్లిగారికి నమస్కారం చేయాలి. తల్లిగారి యొక్క ఆశీర్వాదం పొందినట్లుగా భావన చేస్తూ ఆమె యొక్క ఆశీస్సులు పొందినట్లుగా ఆమెకు నమస్కారం చేయండి. ఓం మాతృభ్యో నమః, మీ తండ్రి గారికి కూడా నమస్కారం చేయండి. ఓం గురుభ్యో నమః, మీ గురువు గారికి కూడా నమస్కారం చేయండి. ఓం కులదేవతాభ్యో నమః, మీ కులదేవతకు. ఓం గ్రామదేవతాభ్యో నమః, ఓం గ్రామదేవతాభ్యో నమః, మీ గ్రామదేవతకు నమస్కారం చేయండి. తదుపరి లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. లక్ష్మీ గణపతి మంత్రం పదకొండు మార్లు జపం చేయండి, లెవెన్ టైమ్స్. అలాగే ఏ అమ్మవారి మంత్రం జపం చేస్తున్నా సరే ముందుగా మనము కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం, క్షేత్రపాలకుడు కాబట్టి సమస్తమైనటువంటి శక్తి మంత్రాలకు కూడా ఆయన రక్షకునిగా ఉంటాడు. ఆయన అనుజ్ఞతోనే మనము వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క అమ్మ స్వామివారి యొక్క మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఇది క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం. ఈ మంత్రము ఒక మాల జపం చేయండి. ఉదయం ఒక మాల, రాత్రికి ఒక మాల. మీ శక్తిని బట్టి మూడు మాలలు, ఐదు మాలలు కూడా జపం చేయొచ్చు. కానీ అమ్మవారి మంత్రం మాత్రం పది మాలలు మాత్రం ఖచ్చితంగా జపం చేయాలి. ఈ తొమ్మిది రోజుల పాటు ఈ విధంగా అమ్మవారి యొక్క మంత్రం జపం చేసి జపమంతా పూర్తయిన తర్వాత ఏతత్ జపం సర్వం శ్రీ వారాహి దేవత పాదార్పణమస్తు అంటూ ఈ యొక్క కుడి చేతిలోకి మీరు అక్షతలను అలాగే కొన్ని పుష్పాలను కొద్దిగా నీటిని తీసుకుని ఒక చిన్న ప్లేట్లో వదిలిపెట్టండి. తదుపరి మీరు వదిలిపెట్టినటువంటి ఆ యొక్క నీటిని తీర్థంగా మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి. అక్షతలను పుష్పాలను కూడా శిరస్సును ధరించండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఉదయం పూజ ఈ విధంగా చేయాలి, సాయంత్రం పూజ ఈ విధంగా చేయాలి. అక్కడ అమ్మవారికి మీరు నివేదన చేసినటువంటి నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. ఈ విధంగా నవరాత్రులలో అమ్మవారి యొక్క పూజను ఆచరించి అమ్మవారి యొక్క దీక్షను స్వీకరించి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. అమ్మవారి యొక్క వారాహి దీక్ష, వారాహి అమ్మవారి యొక్క దీక్ష ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు దీక్ష ఇవ్వబడుతుంది. దీక్ష విరమణ పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు దీక్ష విరమణ ఉంటుంది. దీక్షా క్షేత్రం అఖండ గోదావరి నది తీరం రాజమహేంద్రవరం శ్రీ కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో. రుద్రాక్షమాల మీరు అవకాశం ఉంటే మీరు ప్రాణప్రతిష్ఠ చేసుకున్నటువంటి రుద్రాక్షమాలను తీసుకుని రావచ్చు, లేదంటే మఠంలో కూడా ఈ యొక్క రుద్రాక్షమాలను అందుబాటులో ఉండొచ్చు. ముందుగా మీ యొక్క గోత్రం పేరు తెలియచేసి ఈ యొక్క రుద్రాక్షమాలను కూడా సిద్ధం చేసుకోగలరు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు కూడా మన యొక్క రాజమహేంద్రవరం కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో వారాహి అమ్మవారి యొక్క హోమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఇరవై ఏడు నక్షత్రాలకు రోజుకి మూడు నక్షత్రాల చప్పున పది రోజుల పాటు ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క హోమం నిర్వహించబడుతుంది. ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఆషాఢ శుద్ధ పాడ్యమి పునర్వసు విశాఖ పూర్వభాద్ర జన్మ నక్షత్రముల వారికి వారాహి సహిత కాలభైరవ హోమం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఆషాఢ శుద్ధ విధియ పుష్యమి నక్షత్రం రోజున పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర జన్మ నక్షత్రముల వారి కోసం ఉదయం హోమం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం హోమం లేదు. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఆషాఢ శుద్ధ తదియ ఆశ్లేష నక్షత్రం రోజున ఆశ్లేష జ్యేష్ఠ రేవతి జన్మ నక్షత్రముల వారి కోసం ఉదయం వారాహి సహిత కాలభైరవ హోమం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఆషాఢ శుద్ధ చతుర్థి మఖా నక్షత్రం రోజున అశ్విని మఖ మూల జన్మ నక్షత్రముల వారికి పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఆషాఢ శుద్ధ పంచమి రోజున పూర్వ పాల్గొనే నక్షత్రం రోజున భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మ నక్షత్రముల వారికి, పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఆషాఢ శుద్ధ షష్ఠి రోజున ఉత్తరా నక్షత్రం రోజున కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ జన్మ నక్షత్రముల వారికి, పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఆషాఢ శుద్ధ సప్తమి హస్తా నక్షత్రం రోజున రోహిణి, హస్త, శ్రవణ జన్మ నక్షత్రముల వారికి, పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఆషాఢ శుద్ధ అష్టమి చిత్తా నక్షత్రం రోజున మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం జన్మ నక్షత్రముల వారికి, పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఆషాఢ శుద్ధ నవమి స్వాతి నక్షత్రం రోజున ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మ నక్షత్రముల వారికి ఉదయం ఆరు గంటలకు హోమం ప్రారంభమవుతుంది. ఈ యొక్క హోమానికి సంబంధించినటువంటి గ్రహదేవత యొక్క ముఖ్యమైనటువంటి ప్రీతి ద్రవ్యాలు, ఆహుతి సామాగ్రి, పూర్ణాహుతి మొత్తం అన్నీ కూడా మఠంలోనే ఇవ్వడానికి ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క హోమంలో పాల్గొనేటటువంటి వారు సాంప్రదాయ వస్త్రాలు మాత్రమే ధరించి ఈ యొక్క హోమంలో పాల్గొనాలి. హోమానికి కావలసినటువంటి హోమంలో ఉపయోగించే ద్రవ్యాలు, పూజా సామాగ్రి మొత్తం అన్నీ కూడా మఠంలోనే అందిస్తారు. అలాగే ఈ యొక్క హోమంలో స్వయంగా పాల్గొనదలసినటువంటి వారు లేదా పరోక్షంగా పాల్గొనదలసినటువంటి వారు double nine eight triple five one zero two eight నెంబర్కు వాట్సాప్ ద్వారా సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు పంపించి ఈ యొక్క హోమంలో పాల్గొనగలరు. అలాగే అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క ప్రసాదంగా అమ్మవారి యొక్క డాలర్ ముద్ర, అలాగే కాలభైరవ స్వామి వారి యొక్క రక్షణ కంకణం, అమ్మవారి యొక్క ఫోటో, అమ్మవారి యొక్క ప్రసాదాన్ని కూడా శ్రీ వారాహి గుప్త నవరాత్రి నవరాత్రి హోమం సందర్భంగా భక్తులకు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయబడింది. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వారు స్వయంగా ఈ యొక్క హోమంలో పాల్గొని స్వయంగా మేము మంత్ర సాధన చేస్తూ మంత్రం జపం చేస్తూ ఆహుతులు వేయాలనుకునేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క హోమంలో పాల్గొనేటటువంటి అవకాశం కల్పించబడింది. కానీ ముందుగా double nine eight triple five one zero two eight నెంబర్కు మీ యొక్క గోత్రనామాలను అలాగే తెలియజేసి మీ యొక్క ఒకవేళ మీరు స్వయంగా రాని ఎడల, పరోక్షంగా పాల్గొనే ఎడల మీ యొక్క అడ్రస్ను కూడా పంపించి అమ్మవారి యొక్క కంకణాన్ని అలాగే ప్రసాదాన్ని కూడా మీరు పొందగలరు. మీ అందరికీ కూడా శ్రీ వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.